ఈరోజు మహబూబ్ నగర్లో టాస్క్ సెంటర్ ప్రారంభోత్సవం చేసుకోవడం జరిగింది. పోయిన సంవత్సరమే ఇక్కడ తెలంగాణ జిల్లాలో రెండవ టాస్క్ సెంటర్ పెద్దపల్లి తర్వాత మా ప్రభుత్వం వచ్చినాక ఇక్కడ మంజూరు చేయించుకోవడం. ఈరోజు ఫస్ట్ బ్యాచ్ మొదలు కాబోతా ఉంది. ముఖ్యంగా ఈ టాస్క్ ద్వారా ఇంజనీరింగ్ గ్రాడ్యుయేట్స్ కానీ, తర్వాత పోస్ట్ గ్రాడ్యుయేట్స్ కావచ్చు, అలాగే సైన్స్లో డిగ్రీ చేస్తున్న విద్యార్థులు కావచ్చు, అడిషనల్ స్కిల్స్ నేర్చుకోవడానికి, సాఫ్ట్ స్కిల్స్ నేర్చుకోవడానికి, రేపు భవిష్యత్తులో జాబ్ మార్కెట్కి వెళ్తే ఆ కంపెనీస్కి కావాల్సిన స్కిల్స్ ఇప్పటి నుంచే వీళ్ళు నేర్చుకుంటే కాంపిటేటివ్ మార్కెట్లో కూడా వీళ్ళు నెగ్గుకు రాగలుగుతారన్న ఉద్దేశంతో ఈ టాస్క్ సెంటర్లను ఓపెన్ చేస్తూ ఉన్నాము. దీన్ని భవిష్యత్తులో స్కిల్ యూనివర్సిటీ ఏదైతే మనం పెట్టుకుంటా ఉన్నామో హైదరాబాద్లో, దానికి అనుసంధానం చేసి హబ్ అండ్ స్పోక్ మోడల్లో అక్కడి కోర్సెస్ కూడా ఇక్కడ చెప్పేటట్టుగా ఒక లాంగ్ టర్మ్ స్ట్రాటజీ తోటి ఈ టాస్క్ సెంటర్లను డెవలప్ చేస్తూ ఉన్నాం. దీనికి ఒక పర్మనెంట్ క్యాంపస్ కోసం కూడా ప్లేస్ని ఐడెంటిఫై చేసినాం. మెట్టుగడ్డ దగ్గర ఉన్న వెజ్ నాన్ వెజ్ మార్కెట్ను కన్వర్ట్ చేసి దాన్ని మున్సిపల్ కార్పొరేషన్కి అప్పచెప్పి వాటి ద్వారా టాస్క్ పర్మనెంట్ క్యాంపస్ను అక్కడ ఏర్పాటు చేయాలని నిర్ణయం తీసుకున్నాం. అది ఇంకా వచ్చే సంవత్సరం వరకు ఆ క్యాంపస్ కూడా కంప్లీట్ అవుతుంది. అప్పుడు ఇంకా అనేక కోర్సెస్ తోటి అక్కడ వందలాది మందికి మనం స్పెషల్ స్కిల్స్ ఇవ్వడానికి అక్కడ ఏర్పాట్లన్నీ కూడా పూర్తి చేసుకుంటాం. మహబూబ్ నగర్లో ఈరోజు విద్య మీద మా ప్రభుత్వం దృష్టి పెట్టింది. Skill training, education, institutional training, కొత్త కాలేజ్ తీసుకురావడము, యూనివర్సిటీలో engineering and law colleges, triple IT తీసుకురావడము, తర్వాత డిగ్రీ కాలేజ్, జూనియర్ కాలేజీలో ఇన్ఫ్రాస్ట్రక్చర్ను పెంచుకోవడము, అడిషనల్ క్లాస్ రూమ్స్ ఇవ్వడము, లైబ్రరీస్ పెట్టడము, ఇవన్నిటినీ కూడా ఈ గత 16 నెలల్లో మేము ఫోకస్ చేసి చేసుకున్నాం. రాబోయే 3.5 సంవత్సరాల్లో మహబూబ్ నగర్ను నెంబర్ 1 సిటీగా, ఎడ్యుకేషనల్ హబ్గా చేయాలని చెప్పి గౌరవ ముఖ్యమంత్రి గారు మేము కలిసి ఒక లాంగ్ టర్మ్ స్ట్రాటజీ తోటి ఈ కార్యక్రమం చేస్తూ ఉన్నాం. స్టూడెంట్స్ కూడా చాలా ఉత్సాహంతో ఉన్నారు. డిగ్రీ కాలేజీలో కూడా ట్రైనింగ్ సెంటర్స్ పెడతా ఉన్నాం. వీటన్నిటినీ కూడా మహబూబ్ నగర్లో ఉన్న స్టూడెంట్స్ అందరూ కూడా ఉపయోగించుకుంటారని చెప్పి మనస్ఫూర్తిగా ఆశిస్తూ, ఇక్కడ టాస్క్ సెంటర్ ఓపెన్ చేసి మంచి కోర్సెస్ ఇక్కడ ఇస్తున్నందుకు టాస్క్ సంబంధించిన సీఈఓ గారికి, సిఓఓ గారికి, మిగతా స్టాఫ్కి కూడా అభినందనలు తెలియజేసుకుంటా ఉన్నాను.
అందరికీ నమస్కారం. ఈరోజు మన మహబూబ్ నగర్లో టాస్క్ 15వ రీజనల్ సెంటర్ ఇనాగ్రేషన్ చేసుకోవడం జరిగింది. దానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన గౌరవ ఎమ్మెల్యే గారు శ్రీ యెన్నం శ్రీనివాస్ రెడ్డి గారికి మా హృదయపూర్వక ధన్యవాదాలు. ఈరోజు మా టాస్క్ తరపున టాస్క్ సిఇఓ శ్రీకాంత్ సిన్హా గారు ఇక్కడ ఉన్నారు, టాస్క్ సిఓఓ సుంకిరెడ్డి రాఘవేందర్ రెడ్డి గారు ఉన్నారు, అలాగే టాస్క్ రీజనల్ సెంటర్ హెడ్ సవీన్ ఉన్నారు, అలాగే టాస్క్ మహబూబ్ నగర్ ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లా రీజనల్ మేనేజర్ అయిన సిరాజ్ గారు ఉన్నారు, అలాగే మా ట్రైనర్స్ ఉన్నారు, అందరూ ఉన్నారు ఇక్కడ. సో ఈరోజు ఇది ఎంతో మంచి సువర్ణ అవకాశం అందరికీ, మహబూబ్ నగర్లో ఉన్న నిరుద్యోగ యువతకు అందరికీ. ఎందుకంటే ఇది ఒక సంవత్సరం నుంచి ఇటు మహబూబ్ నగర్ ఎమ్మెల్యే గారు కానీ ఇటు టాస్క్ వారు కానీ మేమంతా ఒక కలగంటూ ఉన్నాం. ఇక్కడ మహబూబ్ నగర్లో ఒక రీజనల్ సెంటర్ పెట్టాలి, ఇక్కడ నిరుద్యోగ యువతకు ఏదో ఒక మంచి చేయాలని ఎప్పుడైతే మా IT మంత్రి గారు అయిన దుద్దిల్ల శ్రీధర్ బాబు గారు ఎప్పుడైతే ఇక్కడ మహబూబ్ నగర్లో ఒకటి స్టార్ట్ చేయాలి, ఒక శిక్షణ సంస్థ పెట్టాలి, టాస్క్ ఎప్పుడైతే హైదరాబాద్లో కాకుండా డిఫరెంట్ డిఫరెంట్ అంటే వివిధ వివిధ జిల్లాల్లో ఉంది, మహబూబ్నగర్లో కూడా ఉండాలని ఎప్పుడైతే ఆయన చెప్పారో దాని తగ్గట్టుగానే మన ఎమ్మెల్యే గారు కూడా స్పందించి ఒక సంవత్సరం నుంచి కూడా ఆయన ఎంతో కష్టపడ్డారు. కష్టపడి ఎన్నో దీనికి సంబంధించిన ఎన్నో సెంటర్స్ కూడా చూపించడం జరిగింది. ఫైనల్గా ఒక మంచి సెంటర్ని, ఒక పర్ఫెక్ట్ సెంటర్ని మాకు ఇవ్వడం జరిగింది. ఈరోజు ఆల్రెడీ మేము ఒక 50 మంది నిరుద్యోగ యువత దీనికి రిజిస్టర్ అయ్యారు. మేము సోమవారం నుంచి 7వ తారీఖు నుంచి దానికి శిక్షణ కూడా స్టార్ట్ చేయడం జరుగుతుంది. టాస్క్ అనేది ఒక గవర్నమెంట్ ఆఫ్ తెలంగాణ IT&C డిపార్ట్మెంట్లో ఒక సంస్థ. దీని ద్వారా మేము ఎక్కడైతే పిల్లలకి మనం కాలేజీలో నేర్చుకున్న చదువు కాకుండా, కాలేజీలో నేర్చుకున్న సబ్జెక్ట్స్ కాకుండా దానికి ఇంకా మనకు ఉద్యోగానికి సరిపడా ఏమైతే శిక్షణ కావాలో, ఏదైతే కోర్సులు అవసరమో అటువంటివన్నీ కూడా మేము మొత్తం రాష్ట్రం అంతా కూడా ఇవ్వడం జరుగుతుంది. అలాగే మహబూబ్ నగర్లో కూడా అదేవిధంగా ఇక్కడ రిజిస్టర్ అయిన ప్రతి ఒక్క పిల్లలకి ఇక్కడ మనము టెక్నికల్ స్కిల్స్ ఇవ్వడం జరుగుతుంది, నాన్ టెక్నికల్ స్కిల్స్ ఇవ్వడం జరుగుతుంది. అలాగే సాఫ్ట్ స్కిల్స్, కమ్యూనికేషన్స్, అంటే ఒక పిల్లవాడు ఒక ఇంటర్వ్యూ అటెండ్ అవ్వాలంటే తనకి ఎటువంటి అంటే ఒక పర్సనాలిటీ డెవలప్మెంట్ అవ్వచ్చు, ఒక ఇంటర్వ్యూకి అటెండ్ అవ్వడానికి ముందు ఎలా డ్రెస్అప్ అవ్వాలి ఏంటి అదన్నీ కూడా మాకు మా ఎక్స్పర్ట్ ట్రైనర్స్ ఉన్నారు మా దగ్గర, ఇవన్నీ నేర్పివ్వడం జరుగుతుంది. ఇదే కాకుండా వాళ్ళు ఒకవేళ ఎవరైనా బ్యాంక్ ఉద్యోగాలకు కానీ ఇంకేదైనా గవర్నమెంట్ ఉద్యోగాలకు సంబంధించిన ట్రైనింగ్ కావాలన్నా కూడా దానికి సంబంధించి యాప్టిట్యూడ్ అండ్ రీజనింగ్ సంబంధించి ట్రైనింగ్స్ కూడా జరుగుతుంది. అలా మేము ఒక 3 నుంచి 4 బ్యాచెస్ చేసిన తర్వాత, ఒక 4 బ్యాచ్ల తర్వాత వీళ్ళ ఏదైతే 50 మంది 4 బ్యాచ్లు ఒక 200 మందికి ఒక ఫోకస్డ్ జాబ్ మేళా కూడా పెట్టడం జరుగుతుంది. వీళ్ళ రిక్వైర్మెంట్ ఏంటి, పిల్లలు ఏ బ్యాక్గ్రౌండ్తో వచ్చారు, వాళ్ళకి ఎటువంటి జాబ్స్ కావాలో తెలుసుకొని వాళ్ళకి కౌన్సిలింగ్ ఇచ్చి దానికి సంబంధించిన కంపెనీలను ఇక్కడికి తేవడం జరుగుతుంది. తీసుకొచ్చి వాళ్ళని ఒక ఫోకస్డ్ జాబ్ మేళా లాగా చేసి 100 out of 100% job ఇవ్వడం జరుగుతుంది.
ఎవరికైనా జాబ్స్ రాని పక్షంలో మేము ఎవరితోటైతే కార్పొరేట్, పెద్ద పెద్ద కార్పొరేట్స్ తోటి సిఎస్ఆర్ యాక్టివిటీస్ కింద వాళ్ళు మాతో పనిచేస్తున్నారు. అదొక కాగ్నిజెంట్ అవ్వచ్చు, అదొక ఇన్ఫోసిస్ అవ్వచ్చు, అలాంటి పెద్ద పెద్ద కంపెనీస్ కూడా అటువంటి వాళ్ళని దత్తత తీసుకొని వాళ్ళకు ట్రైనింగ్ ఇచ్చి, వాళ్ళకి ఇంటర్న్షిప్ తీసుకొని, వాళ్ళకు ఎలా మళ్ళీ వాళ్ళ కంపెనీస్లో కానీ వాళ్ళకు అనుబంధ సంస్థల్లో కానీ జాబ్ ఇచ్చే విధంగా వాళ్ళను శిక్షణ ఇచ్చేసి మొత్తానికి ఎంతమంది ట్రైన్ అవుతారో అంతమందికి జాబ్ వచ్చేలాగా చేస్తుంది. అందుకే నేను మహబూబ్ నగర్లో ఉన్న ప్రతి ఒక్క అన్ఎంప్లాయిడ్ యూత్, ప్రతి ఒక్క నిరుద్యోగ యువతకి మా రిక్వెస్ట్ ఏంటంటే, ప్రతి ఒక్కరు రండి, టాస్క్ సెంటర్ని విజిట్ చేయండి. మీకు ఇక్కడ ట్రైనింగ్ తీసుకోవాలన్నా తీసుకోవాలని ఇంట్రెస్ట్ లేకపోయినా పర్లేదు, రండి, ఒక రోజు కూర్చోండి, రెండో రోజు కూర్చోండి. ఇక్కడికి వచ్చి మేము టాస్క్ రీజనల్ సెంటర్కి వచ్చామని ఒక సెల్ఫీ తీసుకొని మీ సోషల్ మీడియాలో పోస్ట్ చేయండి. ఖచ్చితంగా మీకు మా ట్రైనర్స్ ఇచ్చే ట్రైనింగ్ ఖచ్చితంగా నచ్చుతుంది. దానివల్ల మిమ్మల్ని ఎవరిని మేము ట్రైనింగ్ ఇచ్చేసి మేము ఖాళీగా వదిలేసాము. ఖచ్చితంగా ఇది ట్రైనింగ్ కమ్ ప్లేస్మెంట్ అనేది ఖచ్చితంగా చేస్తున్నాం. ఇది తెలంగాణ గవర్నమెంట్ తరపున శ్రీ రేవంత్ రెడ్డి గారు ఏదైతే అనుకున్నారో, అందరికీ ప్రభుత్వ ఉద్యోగాలే కాకుండా ప్రైవేట్ ఉద్యోగాల్లో కూడా శిక్షణ ఇచ్చి వాళ్ళకి ఉద్యోగాలు ఇవ్వాలనే ఒకే ఒక ఆయన ఆకాంక్ష ఏదైతే ఉందో అది మా టాస్క్ ద్వారా నెరవేరుతున్నందుకు మాకు ఎంతో సంతోషంగా ఉంది. మాకు ఈ అవకాశం ఇచ్చిన అందరి.